నాడు నేడు కాళేశ్వరం అభివృద్ధి సారథి ఎవరంటే శ్రీ జువ్వాడి చొక్కారావు గారు. నాడు ఘోరారణ్యం అది, నేడు రమణీయ పర్వం. కాళేశ్వరం చరిత్రకి కాలమే సాక్షిగా ఉంది. త్రేతాయుగంలో దండకారణ్యంలో రాముడు సంచరించి ముక్తేశ్వరుని పూజించిన రామక్షేత్రం కాళేశ్వరం. ఆనాటి నుంచి దట్టమైన అడవులతో రాకపోకలు లేని సమయంలో వన్యప్రాణుల భయంతో ఘోర అరణ్యంగా ఉన్న కాళేశ్వరంలో తినటానికి తిండి లేని పరిస్థితుల్లో క్షేత్రవాసులు అనేక ఇబ్బందులు పడి హైదరాబాదు, బొంబాయి, పూణే, నాగపూర్ తదితర పట్టణ ప్రాంతాలకు జీవనోపాధి కోసం ప్రవాసం వెళ్ళిపోయారు. దానికి సాక్ష్యంగా గ్రామస్తులు ఒక శ్లోకం చెప్పేవారట. అదేంటంటే, కాళేశ్వరం మహాక్షేత్రం కట్టె పిడక సురక్షితం, అన్న వస్త్రద్వయం నాస్తి, శీఘ్రమే శివదర్శనం. దీన్ని బట్టి చూస్తే అర్థం అయ్యేది ఏమిటి అంటే, కట్టుకోవడానికి బట్టలు, తినటానికి తిండి లేనటువంటి క్షామ పరిస్థితులు ఏర్పడ్డాయి. పూర్వం దేశమంతటా కరువు కాటకాలు ఏర్పడ్డాయని అర్థం. ప్రాచీన కాలంలో క్షామం వచ్చినప్పుడు గౌతమ మహర్షి ఇక్కడ దేశ ప్రజలకు అన్నం అన్నదానం చేశాడు అని మనకు గోదావరి చరిత్ర చెప్తుంది. గోహత్యా పాతకాన్ని పోగొట్టడానికి గౌతమ ముని కోసం కాళేశ్వరం వరకు వచ్చింది గోదావరి. ఆ రోజు బాధలో ఉన్న వారికి తిండి పెట్టిన ప్రాంతమే ఘోర అరణ్యంగా మారి తిండి బట్ట లభించని పరిస్థితులు ఏర్పడ్డాయి. అలా కొన్ని శతాబ్దాలు గడిచిపోయాయి. ఆ తర్వాత కాళేశ్వరానికి మహాదశ వచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఈ ప్రాంతంలో మంథని నియోజకవర్గం నుంచి మూడు సార్లు గెలిచి కాళేశ్వరం క్షేత్ర జీర్ణోద్ధరణ చేయటానికి నిశ్చయించుకున్నారు. దానికి యోజనలు కూడా తయారు చేశారు. కానీ అనివార్య కారణాల వల్ల, వ్యక్తిగతమైన వంటి విషయాల వల్ల ఆయన చేయలేకపోయారు. అదే ప్రణాళికను జగద్గురు శంకరాచార్యుల ఆదేశానుసారం అప్పటి రాష్ట్ర మంత్రి జువ్వాడి చొక్కారావు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు మార్చి నెలలో కాళేశ్వరం వచ్చి ఈ క్షేత్ర పునరుద్ధరణకు కంకణం కట్టుకున్నారు. మొదట్లో రెండు బస్సులు రవాణా సౌకర్యం కోసం వేయించారు. ముఖ్య ఆలయంలో మహన్యాసపూర్వకంగా ప్రతిరోజు ఏకాదశ రుద్రాభిషేకం జరిగే విధంగా పండితుల్ని నియమించారు.
ఆంధ్ర పత్రిక ద్వారా చందాలు వసూలు చేశారు. అభివృద్ధి పనులు ప్రారంభించారు. అప్పుడు కాళేశ్వరంలో వివిధ దేవాలయాలు ఉండేవి. బిందు మాధవ స్వామి, బాలరాజేశ్వర స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణ, సదాపూర్ణ, సరస్వతి, సావిత్రి, గాయత్రి, బ్రహ్మ దేవాలయం, వెంకటేశ్వర దేవాలయం, రామాలయం, సంగమేశ్వరాలయం, వీరభద్రాలయం, జయ విజయులు, సూర్యనారాయణమూర్తి దేవాలయాలు, అహల్య, గౌతముడు, సనక సనందన సనత్ కుమారులు, నారదుడు, కాలభైరవుడు, నీలకంఠేశ్వరుడు, సురాభాండేశ్వరుడు, రాతి ధ్వజ స్తంభం, దానిపైన నంది. దేవాలయానికి కిలోమీటర్ దూరంలో ఆదిముక్తేశ్వర, మధ్యముక్తేశ్వర, వీరాంజనేయ, చంద్రశేఖర్, సోమశేఖర, నరసింహేశ్వర దేవాలయాలు ఉండేవట. ముందు భేరీశాల అనే ప్రవేశ ద్వారం ఉండేది. ఆ భేరీశాలలో సుమారు ఇరవై శిలాశాసనాలు రాసి ఉన్నాయట. జీర్ణోద్ధరణ సమయంలో అవి అంతరించిపోయాయి. చొక్కారావు గారితో పాటుగా ఆంధ్రపత్రిక సంపాదకులు, వివిధ ఆధ్యాత్మికవేత్తలు, పివి నరసింహారావు మొదలైన నాయకులు, Natarajan, G P Rao, K S Sharma, Kamaleswar Rao కలెక్టర్లు జీర్ణోద్ధరణ కోసం కాళేశ్వరం వచ్చి అభివృద్ధి పనులపై దృష్టి సారించారు. మొదటగా విజయ గణపతి దేవాలయానికి శిలాస్థాపన చేయించి విజయ గణపతి దేవాలయాన్ని నిర్మించి డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో అభినవ విద్యాతీర్థ స్వామి, భారతీ తీర్థ స్వామి, జగద్గురు శంకరాచార్యులు వచ్చి కరకమలములతో ప్రతిష్టలు జరిపించారు. ఆ తర్వాత జీర్ణమైన దేవాలయాలను తొలగించి నూతన నిర్మాణాలను చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మహాదేవపూర్ నుంచి కాళేశ్వరం వరకు మెరుగైన రహదారి సౌకర్యం కల్పించారు. వివిధ రాష్ట్రాల ప్రాంతాల నుంచి అనేక బస్సులు వేయించి రవాణా సౌకర్యాన్ని మెరుగుపరిచారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన శృంగేరి జగద్గురు విద్యాతీర్థ స్వామి భారతీ తీర్థ స్వామి చేతుల మీదుగా రాజగోపురం, విమాన గోపురం పైన కలశ స్థాపన ప్రతిష్టలు, మహాకుంభాభిషేకాలు నిర్వహించారు.
అప్పటి నుండి అభివృద్ధి ప్రవర్ధమానమై సంపూర్ణమైన రమణీయ దర్శనీయ స్థలంగా విరాజిల్లుతోంది. అభివృద్ధిలో భాగంగా మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు క్షేత్ర అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. కాళేశ్వరంలో ఆది ముక్తేశ్వరాలయం, సంగమేశ్వరాలయం, దత్తాత్రేయాలయం తదితరములు వారి చేతుల మీదుగా అభివృద్ధి జరిగింది. ప్రతిష్టాపన కూడా జరిగింది. ఆ తర్వాత వారి కుమారుడు ప్రస్తుత IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కాలంలో దేవాలయంలో ఎన్నో అభివృద్ధి పనులను సాధించారు. గతంలో వేములవాడ తిరుపతి దేవస్థానం కట్టించిన గదులు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఎన్నో వసతి సౌకర్యాలు కల్పించారు. హోమ మంటపం, వంటశాల, ప్రసాదాల వితరణ కేంద్రాలు ఏర్పాటు చేయించారు. ఇలా పరిపూర్ణమైన అభివృద్ధి పనులను చేయించడమే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఇరవై ఐదు రూపాయల ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులతో ఆలయ ప్రాంతం చుట్టూ అభివృద్ధి పనులు, గోదావరి ప్రాణహిత సరస్వతి త్రివేణి సంగమం వద్ద సరస్వతీమాత విగ్రహంతో పాటు పుణ్య స్నాన ఘట్టాలు, పుష్కర ఘాట్లు, పలు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ విధంగా పరిపూర్ణమైన కాళేశ్వరానికి రోజు వేలాది భక్తులు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, కర్ణాటక, మధ్యప్రదేశ్, తమిళనాడు, కేరళ నుంచి కూడా లక్షలాది భక్తులు విచ్చేసి వారి కోరికలను తీర్చుకుంటున్నారు. దేశ విదేశాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో తరలి వస్తున్నారు. ఆ రోజు విలువలేని భూములకు ఈరోజు కోట్ల రూపాయల ధరలు పెరిగి మెరిసిపోతున్నాయి. ఆనాటి గుడిసెలు నేడు భవంతులుగా ఏర్పడ్డాయి. గతంలో ఉపాధి కోసం వలస వెళ్ళిన వారంతా తిరిగి కాళేశ్వరం చేరుకుని స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. హైదరాబాదులో గజానికి ముప్పై ఐదు నుంచి నలభై వేలు పలుకుతున్న ధర కాళేశ్వరంలో డెబ్భై వేల వరకు పలుకుతోంది. అంత ధర పెట్టినా కూడా భూమి దొరకటం లేదు అని చెప్తున్నారు. అరణ్యంలాగా ఉండి ఏమీ లేని, తిండి తిప్పలు కూడా లేని స్థితిలో అక్కడ ఉన్న వాళ్ళందరూ వలస వెళ్ళిపోయారు. మరి ఆ భగవంతుని దయ, మరి ఆ చక్కగా దాన్ని అభివృద్ధి చేయించుకున్నాడు, పూజలు చేయించుకుంటున్నాడు పరమాత్మ. మరి వాళ్ళందరూ కూడా ఎంతో పుణ్యం చేసుకున్నట్లే చక్కగా అభివృద్ధి చేసి అందరికీ అందుబాటులోకి క్షేత్రాన్ని తీసుకొచ్చి అన్ని సౌకర్యాలు కలగజేసి ఎంతో కష్టపడి చక్కగా దాన్ని మరి కళకళలాడుతూ జనాలతో భక్తులతో కళకళలాడుతూ విలసిల్లేటట్లుగా తయారు చేశారు అంటే ఎంతోమంది కష్టం దాంట్లో ఉంది. అది ఈరోజు మనం తెలుసుకుని మనం కూడా తరించాము. ఆ స్వామిని మనసారా దర్శించుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.